వెంకటేశాయ. హాయ్ ఫ్రెండ్స్, మార్కెట్లో కొంతమంది డిస్ట్రిబ్యూటర్లు జంతువుల వ్యర్థాల నుండి, ఎముకల నుండి తయారు చేసిన కల్తీ వంట నూనెను తీసుకుని బ్రాండెడ్ కంపెనీ వంట నూనెల టిన్లు సీళ్లు తొలగించి అందు సగం ఒరిజినల్ నూనె తీసి ఈ కల్తీ వంట నూనెతో నింపి సీళ్లను యథావిధిగా నింపి బ్రాండెడ్ కంపెనీ లేబుళ్లను అంటించి సదరు టిన్లను మార్కెట్లో హోల్సేలర్స్ మరియు రిటైలర్స్కు ఎంఆర్పి ధర కంటే తక్కువ ధరకు అమ్మచూపుతున్నట్లుగా ఎరచూపి స్వలాభాపేక్షతో ఇటువంటి చర్యలకు పాల్పడడం వల్ల అనేక రకాల ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. మార్కెట్లో సదరు టిన్లను విన అనేక మంది వినియోగదారులు కొనుగోలు చేసి వంట నూనెగా ఉపయోగించి మోసపోతున్నారు. అంటే వాళ్ళ జీర్ణక్రియ వ్యవస్థ పూర్తిగా దెబ్బతింటున్నది, లివర్ కూడా దెబ్బతింటున్నది మరియు క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి గానుగపై ఆడిన నువ్వుల నూనె లేదా వేరుశనగ నూనె వాడడం వల్ల, వంట నూనెగా వాడడం వల్ల మన జీర్ణక్రియ వ్యవస్థ పూర్తిగా మెరుగుపడుతుంది. ఓం నమో వెంకటేశాయ.